పొగాకు రైతుల్ని ఆదుకోవడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ రైతుల్ని అయోమయానికి గురిచేస్తుందని రైతు సంఘం రాష్ట్ర నాయకులు కృష్ణయ్య ఆరోపించారు. పొగాకు రైతుల్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ వ్యవసాయ శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో రైతుల సంఘం జిల్లా నాయకులు అజయ్ కుమార్, కౌలు రైతుల సంఘం నాయకులు రాధాకృష్ణ, నల్లమడ రైతు సంఘం నాయకులు రాజమోహన్, రాష్ట్ర నాయకులు హరిబాబు పాల్గొని ప్రభుత్వం పొగాకు కొనుగోలు అంశంలో అవలంబిస్తున్న విధానాలపై వారందరూ మీడియా ముందు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
వి కృష్ణయ్య, రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు నల్లబర్లీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చివరి కాడ దాకా మేము కొంటా ఉన్నారు. రేపు ఆగస్టు ఇరవై లోపల మొత్తం కొంటా ఉన్నారు. కానీ తీరా చూస్తే ఇప్పటికి రెండు నెలలు కొంటున్నప్పటికీ సగం కూడా కాల, కేంద్రాలు పెరగల, సగం వచ్చిన దాంట్లో సగం వెనక్కి పంపిస్తా ఉన్నారు. ఇప్పుడు రెండు నెలలుగా ఉన్నట్టు దానికి పైసా కూడా ఇవ్వాల. ఆ రకంగా చూస్తే ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తాము చేసిన వాగ్దానం ఈ నల్ల బర్లీ కానీ ఇతర బర్లీలు కానీ మేము కొత్త మొత్తం కొంటాం, కొనిపిస్తామని చెప్పారు. ప్రైవేటు కంపెనీలు గోతికాడ నక్కల్లాగా ఐదు వేలకి, ఆరు వేలకి, ఏడు వేలకి కొనే పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా రైతు తీవ్రమైనటువంటి దగాకు గురి అవుతున్నాడు, అప్పుల పాలయ్యేట్టుకున్నాడు. రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికీ ఆరు నెలల్లో అనేక సందర్భాలు చెప్పాం. చెప్పినప్పటికీ నిమ్మకి నీరెత్తినట్టు తప్పితే ఒక్క సరైన చర్య తీసుకోవట్లే. అవసరమైన కేంద్రాల్లో పొగాకు కేంద్రాలు ప్రారంభించలే. ఉదాహరణ నంద్యాల జిల్లాలో ముప్పై వేల ఎకరాలు వేశారు, ఒక్క కేంద్రం కూడా కొనుగోలు కేంద్రం పెట్టలే. ఎన్నిసార్లు మాట్లాడినా కూడా ఆ విధంగా బాధ్యతారాహిత్యంగా ప్రభుత్వం ఉంది. అందుకని పొగాకు రైతులు లక్ష ఎకరాల్లో ఈ విధంగా పంట వేసి చాలా అన్యాయానికి గురవుతూ ఇప్పటికి కూడా సగం కూడా అమ్ముకోలేక వర్షాలు వస్తూ వచ్చే సంవత్సరం పొగాకు వెయ్యకూడదని ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ఏ పంట వెయ్యాలో కూడా అర్థం కాకుండా ఉంది. అందుకని ప్రభుత్వం ఏ పంట వేయాలో ప్రభుత్వం చెప్పండి, మీరు బాధ్యత తీసుకోండి, కనీస మద్దతు ధర కొంటామని చెప్పి చెప్పండి. ఆ రకంగా చెప్పడం ద్వారా రైతాంగానికి ఏంటంటే ధైర్యం కల్పిస్తుంది. అట్లా కాకుండా పూర్తిగా కొనకుండా, టయానికి కొనకుండా, ఒక్క కాడ కూడా కొనని చెప్పిన దాన్ని మాట మీద నిలబడకుండా, డబ్బులు పైసా చెల్లించకుండా ఈ విధంగా ఉన్నారు. రైతులు తీవ్రమైన అసంతృప్తి ఉన్నారు. ఇప్పుడు అరవై ఐదు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వందలాది మంది ఇప్పుడు కనుక వర్షాలు బిగినైతే వందలాది మంది ఆ పొగాకుని పొలాల్లో తొక్కించడం చెప్తే వేరే మార్గం లేని స్థితికి వస్తుంది. అందుకని తక్షణం ప్రభుత్వం వీలైన తొందరగా ఆగస్టు ఇరవై నుంచి ఇంకొక నెల రోజులైనా పొడిగించి మొత్తం పొగాకుని యుద్ధ ప్రాతిపదికన కొనాలా. ఆ విధంగా.